Dear friends, welcome to Nag updates. ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ ఉద్యోగాల కోసం నిర్వహిస్తున్న డిఎస్సి నోటిఫికేషన్ వెలువడనుంది. ఆ సందర్భంగా ఉద్యోగాల వివరాలు, అంటే ఎన్ని ఉన్నాయి, ఏ కేటగిరీలో ఎన్ని ఉన్నాయి అని చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి గమనిస్తే రాష్ట్ర వ్యాప్తంగా 2280 ఎస్జిటి పోస్టులు, 2299 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, 1264 టీజీటీ పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ మరియు టీజీటీ కలిపి 3563, అదేవిధంగా ఎస్జిటి, ఎస్ఏ, టీజీటీ కలిపి 5843 పోస్టులు, అదేవిధంగా పీజీటీ 215, ప్రిన్సిపల్ 42 పోస్టులు, మొత్తం మీద 6100 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మనము డిస్టిక్ వైజ్గా తీసుకుంటే హైయెస్ట్ మనకు కర్నూలు డిస్టిక్లో ఎస్జిటి పోస్టులు 1022, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 550, అదేవిధంగా టీజీటీ పోస్టులు 121 ఉన్నాయి. మనకు సెకండ్ హైయెస్ట్ తీసుకుంటే ప్రకాశం డిస్టిక్లో 111 ఎస్జిటి పోస్టులు, 299 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, 93 టీజీటీ పోస్టులు, మొత్తం 503 పోస్టులు వేకెంట్గా ఉన్నాయి. నెక్స్ట్ మనకి గుంటూరు డిస్టిక్ తీసుకోవచ్చు. 109 పోస్టులు ఎస్జిటి, 170 పోస్టులు స్కూల్ అసిస్టెంట్, 137 టీజీటీ, మొత్తం 416 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా నెక్స్ట్ అనంతపురం డిస్టిక్ తీసుకోవచ్చు. 107 ఎస్జిటి, 81 స్కూల్ అసిస్టెంట్, 103 టీజీటీ, మొత్తము మనకు 386 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.